Hello everyone, welcome back to my channel. First అందరికీ wish you very happy new year. మేము మా న్యూ ఇయర్ని ఎలా చేసుకున్నామో జస్ట్ ఈ వ్లాగ్లో చూపిస్తాను. మాది చాలా సింపుల్, అంటే అసలు చేసుకున్నట్టే మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏమి, జస్ట్ ఒకవేళ ఎలా చేసుకున్నామో చూపిస్తాను. ఇదైతే December 31 morning, మంచుతో చలిగా చాలా బాగుంది. ఇంకా ఆ రోజు సండే కాబట్టి ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఇలా గిన్నెలు తోమడమే. 31 అయినా జనవరి 1 అయినా ఈ ఇంటి పనుల్లో ఏమాత్రం ఏమీ చేంజ్ ఉండదు, సేమ్ అన్నీ అలాగే జరుగుతూ ఉంటాయి. అందుకే 31 ఏం చేస్తానో చూపిస్తున్నాను, ఎందుకంటే జనవరి 1 కూడా సేమ్ అవే పనులు ఉంటాయి, అప్పుడు ఏం చూపించలేదు దాంట్లో. నెక్స్ట్ టీ, ఇలా టీ పెట్టేసుకుని నేను మా అబ్బాయి తాగేసాము. అంటే మా ఇంట్లో ఒక్కొక్క ఉండేది ముగ్గురు, మేమిద్దరం ఒక టైంలో తాగితే హస్బెండ్ వేరే టైంలో తాగుతారు. ఆ చిన్న గ్లాస్ మాత్రం మా అబ్బాయిది, ఓన్లీ సండే ఎప్పుడైనా హాలిడే వచ్చినప్పుడు కొంచెం టీ ఇస్తాను. ఇలా టీ తాగుతూ ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అప్లోడ్ చేయకపోతే చెక్ చేస్తూ ఉంటాను. అదైతే ఈరోజు 31st breakfast వచ్చేసి పెసరట్టు, జనవరి 1 కూడా సేమ్ బ్రేక్ఫాస్ట్ పెసరట్టే. ఇంకా బట్టలు అయిపోయినాయి వాషింగ్ మిషన్లో వేసాక ఇంకా ఆరేసేసాను. తర్వాత నెక్స్ట్ పని వచ్చేసి ఇల్లు ఊడవడం తొడవడం అయిపోయింది అది కూడా. ఇంకా నేనైతే ఈ డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ నాది 2010లో తీసుకున్న డ్రెస్సు. ప్రతి ఈవెంట్కి కొత్త బట్టలు వేసుకోవాలని మా ఇంట్లో ఏమీ రూల్ ఉండదు. మ్యాక్సిమం ఇంట్లో ఏవైతే ఉంటాయో ఆ డ్రెస్సులనే వేసుకుంటాను. జస్ట్ ఇలా ఈ వంకతో అయినా ఇలా పాత డ్రెస్సులను అప్పుడప్పుడు వేస్తూ ఉంటే అవి ముతుకులు పడుతూ ఉంటాయని నేను అలా ఏదో ఒక అకేషన్ అని చెప్పుకుని నేనే వేసుకుంటాను ఇట్లా. ఇంకా లంచ్కి అయితే నేను కర్రీస్ ఏమీ చేయకుండా ఇట్లా లెమన్ రైస్ చేసేసుకున్నాము. మా అబ్బాయికి అయితే ముందే చెప్పేశాడు, తనకి 31కి జనవరి 1కి అయితే చికెన్ బిర్యానీ కావాలని, అందుకని వాడి కోసం చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. అందువల్ల ఈరోజు వంట చేసే పని చాలా తగ్గింది. ఇదిగోండి మళ్ళీ 5 అయిపోయింది. ఇంకా మధ్యలో టైం అయితే ఎలా అయిపోయిందో తెలియదు. కాసేపు పడుకున్నాను, ఇలా 5 అయిపోయింది. టీ పెట్టేసుకున్నా, మళ్ళీ బట్టలు ఆరిపోయినాయి వాటిని తీసి ఇలా మడతేసి మళ్ళీ సర్దేసుకున్నాను.
ఇలా ఇది డ్రెస్ రేపు జనవరి 1 వేసుకున్నామని ముందే రెడీ చేసుకుంటున్నాను. దీనికి కొంచెం ఆల్టరేషన్స్ ఉన్నాయి చేసేవి. ఇది నేనే సెమీ స్టిచ్డ్ డ్రెస్. ఇది నేను స్టిచ్ చేసుకున్నాను పైన పార్ట్ అంతా. నాకు అంత పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఏమీ రాదు, బట్ నేనే ట్రై చేస్తూ ఉంటాను. అట్లా కొంచెం స్టిచ్చింగ్ చేసేవి కూడా ఉన్నాయి, అవి కూడా చేశాను, అయిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ముగ్గు వేస్తున్నాం. ఈసారి ముగ్గు వేయాలని ఏం లేదు, మా ఎదురింట్లో పాప ఉంటుంది, తను అక్క ముగ్గు వేద్దామంటే తను వేసుకుంది. నేను కూడా కూర్చుని మా ఇంటి ముందు జస్ట్ welcome 2023 అని రాసాను. తనైతే చాలా బాగా వేసింది. ఇది హ్యాపీ న్యూ ఇయర్ పెద్ద ముగ్గు. ఇదిగోండి మాదేమో చిన్న ముగ్గు welcome 24 అని. పైన చిన్న అపార్ట్మెంట్ పైన చిన్న పార్టీ ఉంది, కేక్ కటింగ్కి అయితే వెళ్ళాము. అలా మా 31st night అయితే ఎండ్ అయిపోయింది సింపుల్గా. జనవరి 1 2024 మార్నింగ్ రాని వచ్చేస్తుంది. ఈసారి క్లైమేట్ కూడా ఏం మారలేదు. ఇదిగోండి పాలకూర విత్తనాలు వేసాను, అవి ఈరోజే వచ్చినాయి. చాలా బాగా అనిపించింది, చాలా తొందరగా వచ్చేసినాయి. ఈ వీడియోని మొన్న పెట్టాను, అప్పుడే విత్తన మొక్కలు కూడా వచ్చేసినాయి. ఇదిగోండి కింద వాచ్మెన్ వాళ్ళ వైఫ్ ఇలా ముగ్గులు వేసి చక్కగా కలర్స్ కూడా వేసింది. ఇంకా సేమ్ 31st పనులు అయితే చేశాను, సేమ్ అన్నీ అవే పనులు. మొత్తం పని అంతా అయిపోయాక ఇలా రెడీ అయ్యాను నేను. ఈ డ్రెస్ వేసుకుని దీనికి బ్యాక్ సైడ్ కూడా ఇలా వర్క్ వస్తుంది, చేతులకు కూడా ఇలాగ వచ్చింది. ఇది కూడా ఆల్మోస్ట్ 6 ఇయర్స్ పైన అవుతుంది ఈ డ్రెస్ కొని. కొత్త డ్రెస్ లేదు, ఇట్లా ఉన్న డ్రెస్సులని ఇలా వేసుకుంటూ ఉంటాను. ఈ డ్రెస్కి ఈరోజైతే ఇలా న్యాయం చేస్తాను. ఈ 2023 అయితే కంపార్ట్మెంట్లో మంచిగా సెలబ్రేషన్ చేశారు. ఈసారి అయితే ఏం చేయలేదు, జస్ట్ ఎవరింట్లో వాళ్ళే. ఇదిగోండి అందరికీ once again wish you happy new year. నేనైతే తక్కువలోనే ఎక్కువ ఆనందం ఉంటుందనే ఫీల్ అవుతాను, దాన్నే ఫాలో అవుతాను. మా న్యూ ఇయర్ అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు అది కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇయర్ అందరికీ చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you in next video.